ఈవీఎంలను భద్రపరిచిన స్ట్రాంగ్ రూముల వద్ద నిరంతరం అప్రమత్తంగా ఉండి విధులు నిర్వహించాలని జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ ఎం హరినారాయణన్ సిబ్బందికి సూచించారు. ఆయన కనుపర్తిపాడులోని ప్రియదర్శిని ఇంజనీరింగ్ కళాశాలలో ఏర్పాటు చేసిన స్ట్రాంగ్ రూమ్లను పోలీస్ అధికారులతో కలిసి పరిశీలించారు. కౌంటింగ్కు సంబంధించి రాజకీయ పార్టీల ప్రతినిధుల కోసం ఏర్పాటు చేసిన గ్యాలరీని ఆయన పరిశీలించారు. ఈ గ్యాలరీలో రాజకీయ పార్టీల అభ్యర్థులు, ప్రతినిధులు కౌంటింగ్ ప్రక్రియను పరిశీలించేందుకు సీసీటీవీ కెమెరాలను ఏర్పాటు చేశారు. ఈవీఎంలను భద్రపరిచిన స్ట్రాంగ్ రూముల వద్ద నిరంతరం అప్రమత్తంగా ఉండి విధులు నిర్వహించాలని జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ ఎం హరినారాయణన్ సిబ్బందికి సూచించారు. ఆయన కనుపర్తిపాడులోని ప్రియదర్శిని ఇంజనీరింగ్ కళాశాలలో ఏర్పాటు చేసిన స్ట్రాంగ్ రూమ్లను పోలీస్ అధికారులతో కలిసి పరిశీలించారు. కౌంటింగ్కు సంబంధించి రాజకీయ పార్టీల ప్రతినిధుల కోసం ఏర్పాటు చేసిన గ్యాలరీని ఆయన పరిశీలించారు. ఈ గ్యాలరీలో రాజకీయ పార్టీల అభ్యర్థులు, ప్రతినిధులు కౌంటింగ్ ప్రక్రియను పరిశీలించేందుకు సీసీటీవీ కెమెరాలను ఏర్పాటు చేశారు.